చూద్దాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
ఆయన ఒక కుమారుని, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజల పాపముల నుండి వారిని రక్షించు.
రక్షించును.
పాపముల నుండి రక్షించు. ప్రతి ఒక్క బిడ్డ కొరకు దేవుడు ఈ భూమి మీద పుట్టాడు. స్పష్టంగా ప్రతి ఒక్క బిడ్డ కొరకు దేవుడు ఈ భూమి మీద పుట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్క బిడ్డ కొరకు దేవుడు ఏమై ఉన్నాడు? జన్మించాడు. ఎందుకు జన్మించాడు? ప్రతి ఒక్క బిడ్డ పాపమును కడిగివేయుటకు, వారిని రక్షించుటకు, పరిశుద్ధపరచబడుటకు దేవుడు భూమి మీదకి వచ్చాడు. అంటే ఎవరి కోసం వచ్చాడు ఈ రోజున? నా కోసమే, నా కోసమే దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకు? నా పాపములను కడిగివేసి పరిశుద్ధపరచబడుటకు, అంతేకాకుండా పాపం వలన వచ్చు జీతము మరణము కాబట్టి ఆ మరణములో నుండి నన్ను రక్షించుటకు నా కొరకే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఎప్పుడైతే నువ్వు ఈ మాట అంటావో మైండ్లో టోటల్ ఫిక్స్ అయిపోయి ప్రతి ఒక్క బిడ్డ ఈ సత్యాన్ని గుర్తించి ఎప్పుడైతే ఈ వాక్య ప్రకారము నువ్వు మాట్లాడతావో హండ్రెడ్ పర్సెంట్ మరి సత్యాన్ని సంపూర్ణంగా తెలుసుకున్న దాని అవుతావు, తెలుసుకున్న వాడి అవుతావు. దేవుడు కూడా చాలా సంతోషిస్తాడు. కారణం ఏంటంటే ఆయన ఈ భూమి మీదకి వచ్చిందే ప్రతి ఒక్క బిడ్డ పాపములను పరిహరించుట కొరకు, ప్రతి ఒక్క బిడ్డను పరిశుద్ధపరచబడుటకు, ప్రతి ఒక్క బిడ్డ మరణములో నుండి రక్షించుటకు ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ సత్యాన్ని ఎప్పుడైతే నువ్వు గుర్తిస్తావో నువ్వు ఏ విషయంలో భయపడవు. టెన్షన్ అనేది నీ జీవితంలో ఉండనే ఉండదు. నా కోసమే, నా కోసమే దేవుడు నా పాపము నుండి ఏం చేయండి కడిగి పరిశుద్ధపరచడానికి, అంతేకాకుండా మరణము నుండి నన్ను రక్షించుటకు నా క్రీస్తు నా కొరకే పుట్టి ఉన్నాడు, నా కొరకే పుట్టి ఉన్నాడు. ఇది ఒక ప్రేయర్ పాయింట్ చేసుకోండి. ఎప్పుడైతే ఈ సత్యాన్ని గుర్తిస్తావో ఈ లోకంలో ఏ సమస్యకు నువ్వు టెన్షన్ పడవు, భయపడవు. ఏ టెన్షన్ ఉండదు. భయం అనేది నీ జీవితంలో నీ కొరకే, ఎస్పెషల్లీ నీ కొరకే దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. నీ కొరకే జన్మించాడు. నీ పాపములను కడగటానికి, నిన్ను పరిశుద్ధపరచడానికి, మరణములో నుండి నిన్ను లేపి మరి రక్షించటానికి నీ కొరకే, నీ కొరకే, నీ కొరకే దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమందికి వాక్యం అర్థమైంది చెప్పండి? నా కొరకు జన్మించి నా కొరకు నా పాపములను కడిగివేసి పరిశుద్ధపరచబడుటకు, మరణము నుండి నన్ను రక్షించుటకు నా కొరకే యేసయ్య నీవు జన్మించావు. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు. ప్రతి ఘోర పాపమును కడగటానికి నీ కొరకు ఎప్పుడైతే నువ్వు ఇది గుర్తిస్తావో, నర నరాల్లో, తలంపుల్లో, ఆలోచనల్లో, హృదయం నిండా ఈ మాటలు ఎప్పుడైతే నీ హృదయంలో పెట్టుకుంటావో, నీ అంత అదృష్టవంతుడు, నీ అంత ధైర్యవంతుడు ఇంకొకళ్ళు భూమి మీద ఉండరు. ఇక నువ్వు ఏ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం. సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు నీ కొరకే, నీ కొరకే, నా కొరకే ఈ భూమి మీద పుట్టాడు, నా కొరకే ఈ భూమి మీద జన్మించాడు. నా పాపములను కడగటానికే, అంతేకాకుండా నన్ను పరిశుద్ధపరచడానికే, నన్ను మరణములో నుండి రక్షించుటకు నా కొరకే పుట్టి ఉన్నాడు అని ఎప్పుడైతే నువ్వు అంటావో, నీ లైఫ్ అంతకన్నా ధన్యత ఇంకోటి లేనే లేదు. రెండో చూద్దాం, రోమా ఐదో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాలు. ఇది ఒక ప్రేయర్ పాయింట్ లాగా వేసుకోండి ఈ రోజున చూద్దాం. రోమా ఐదు ఆరు నుంచి ఎనిమిది వరకు.
ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా
ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున
క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
భక్తిహీనుల కొరకు చనిపోయాడు. బాగునండి, ఎవరి కొరకు చనిపోయాడు? ఒకటి, ఎవరి కోసం పుట్టాడు? నా కోసమే పుట్టాడు. దేనికి? నా పాపములను కడిగివేసి నన్ను పరిశుద్ధపరచడానికి, మరణములో ఉన్న నన్ను రక్షించుటకు నా కొరకే పుట్టి ఉన్నాడు. రెండవది ఏంటి? నా కొరకు చనిపోయాడు. నా కొరకు ఎందుకు చనిపోయాడంటే నా బలహీనతలను తీసివేసి నన్ను బలపరచబడటకు. దేవునికి మహిమ కలుగునుగా. నా బలహీనతలు తీసేసి నన్ను బలపరచడానికి, అట్ the same time భక్తిహీనతలో ఉన్నటువంటి నన్ను ఆ భక్తిహీనతలో నుంచి నన్ను తీసేసి నీతివంతుడిగా చేయటానికి నా కొరకే దేవుడు చనిపోయాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సంగతి మన అందరికీ తెలియాలవుద్దా? తెలియాలవుద్దా? రెండోది ఏంటి? నా బలహీనతలను తీసివేసి నన్ను బలపరచబడుటకు. రెండోది, భక్తిహీనుడిగా ఉన్నటువంటి నన్ను నీతిమంతుడిగా చేయుటకు నా కొరకే నా దేవుడు చనిపోయాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు నా కొరకు పుట్టాడు, నా కొరకు చనిపోయాడు. ఈ సత్యం నీకు తెలియాలి. నన్ను బలపరచడానికే. ఇప్పుడు ప్రతి మనిషికి ఉన్న బలహీనతలు ఉన్నాయి, లేవా? చెప్పాలి. ఒకటో తరగతి వస్తుంటే రెండు బలహీనత ఉందా ఉంటుందా లేదా? ఫీజులు, టెన్షన్లు, తిండి తెప్పలు, అవునా కదా? పెళ్ళంటే షేకే, బర్త్డే అంటే దానికి షేకే, అవునా కదా? పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టాలన్నా మధ్యాహ్నం లంచ్లో కనీసం చికెన్ అన్న ఉండాలి కదా. ఎంత టెన్షన్ అంటే ఈరోజు నువ్వు సత్యాన్ని గుర్తించాలి. నీ కొరకు దేవుడు చనిపోయాడు. ఏ బలహీనతలో నేను ఉన్నానో ఆ బలహీనతలు తీసేసి నన్ను బలపరచడానికి, భక్తిహీనుడిగా ఉన్నటువంటి నన్ను నీతిమంతుడిగా చేయటానికి నా కొరకు నా యేసయ్య చనిపోయాడు. ఎప్పుడైతే ఈ సంగతిని గుర్తించి గ్రహించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావో నీ అంత అదృష్టవంతుడు భూమి మీద లేడు. అట్ the same time నీ విషయంలో దేవాతి దేవుడు సంతోషిస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు వాక్యం నీకు అర్థమైనట్టే. దేవునికి మహిమ కలుగునుగా. స్పష్టంగా దేవుడు సూటిగా తేటగా నీతోనే మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ప్రతి విషయం నీకు తెలియాలా, నువ్వు టెన్షన్ పడవు. హెల్త్ విషయంలో కానీ వెల్త్ విషయంలో కానీ టోటల్గా దేవాది దేవుడు ఆయన బిడ్డలకి సమృద్ధి ఇచ్చేశాడు. ఆయన చిందించిన రక్తము ద్వారా మనం ఏమైపోయాము? పరిశుద్ధులమైపోయాం. ఆయన పొందిన గాయముల ద్వారా మనకేమి ఇచ్చేశాడు? స్వస్థత ఇచ్చేశాడు. ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచుట ద్వారా మనల్ని కూడా ఏం చేశాడు? ఆ పునరుద్ధాన శక్తితో నింపి ఆయనతో కూడా లేపేశాడు. ఆ పునరుద్ధాన శక్తిని ఆల్రెడీ దేవుడు మనలో పెట్టేశాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఎంతమందికి వాక్యము గ్రహిస్తున్నారు చూడండి. ఇదే సత్యము, ఇదే సువార్త. ఒకటి, నా కొరకే పుట్టాడు నా దేవుడు, నా కొరకే పరలోక రాజ్యములో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోటాను కోట్ల దూతల సమూహముతో నిత్యము కొనియాడబడేటటువంటి దేవుడు, ఆ సర్వాధికారి అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేలలో అతి సుందరుడైనటువంటి దేవుడు నా కొరకే నా కొరకే ఈ భూమి మీద పుట్టాడు. కేవలం ఎస్పెషల్లీ నా పాపములను కడగటానికే, నన్ను పరిశుద్ధపరచడానికి ఆయన వలె.
చచ్చిపోయినటువంటి నన్ను పాపం వలన వచ్చే జీతము మరణము కాకపోతే ఆ మరణంలో నుంచి నన్ను సజీవుడిగా రక్షించుటకు నా కొరకే పుట్టి ఉన్నాడు. ఏ బలహీనతలతో అయితే నేను ఉన్నానో నర నరాలకు ఎక్కాల, ఇది ప్రేయర్ పాయింట్ అయిపోవాలి. బలహీనతలతో ఉన్నటువంటి నన్ను బలపరచుటకు, భక్తిహీనుడిగా ఉన్నటువంటి నన్ను నీతిమంతుడిగా చేయుటకు నా కొరకే చనిపోయాడు నా యేసయ్య. ఎప్పుడైతే ఈ సత్యాన్ని గుర్తించి నువ్వు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తావు, ఏ విషయంలో టెన్షన్ పడవు. ఆయన శ్రీమంతుడా కాదా? డబ్బులు ఇస్తాడా లేదా? ఆయన పరమ వైద్యుడా కాదా? ఆయన పొందిన గాయములు దేని కొరకు? మనల్ని స్వస్థపరచడానికి. ఆయన పొందిన గాయములు దేనికి? మనను స్వస్థపరచడానికి. ఆల్రెడీ స్వస్థత ఆల్రెడీ ఇచ్చేసి ఉన్నాడు, నమ్మటమే. నిశ్చయముగా నిన్ను ధనవంతుడుగా చేయుటకు నీ దరిద్రుడిగా వచ్చా అంటున్నాడు. ఆల్రెడీ దరిద్రుడిగా వచ్చి వెళ్ళిపోయాడు, ఆ ధనాన్ని మనకి ఇచ్చేసాడు. ఇప్పుడు క్రీస్తులో నువ్వు ఐశ్వర్యవంతురాలు, ఐశ్వర్యవంతుడు, ఇది నువ్వు నమ్మాల. ఎప్పుడైతే నమ్మి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తావో ఆటోమేటిక్ ప్రతి ద్వారం తెరవబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగా. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, ఆయన ఏమై ఉన్నాడు? బలహీనత తీసేసి ఆయన బలముతో నింపుతున్నాడు. నమ్మాల వద్దా? నమ్మాల వద్దా? అవునా కాదా? ఏం చేయడానికి? భక్తిహీనుణ్ణి నీతిమంతుడుగా చేయడానికి వచ్చాడు.